Janasena పార్టీలో జగడాలు ముదురుతున్నాయి. పార్టీ నాయకత్వం మధ్య సఖ్యత కరువవుతోంది. అధిష్టానం కూడా ఎప్పటికప్పుడు జోక్యం చేసుకుని సరిచేస్తున్న పరిస్థితి లేదు. దాంతో అనేక చోట్ల విభేదాలు కట్టలు తెంచుకుంటున్నాయి, వర్గ పోరుగా మారుతున్నాయి, చెరొక శిబిరం అన్నట్టుగా సాగుతున్నారు. దీంతో అనేక నియోజకవర్గాల్లో వ్యవహారాలు కట్టలు తెంచుకున్నట్టుగా స్పష్టమవుతుంది. ఇప్పటికే ఇలాంటి పరిస్థితి తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గం, నెల్లూరు వ్యవహారాలు చాటి చెప్పాయి. ఆ రెండు చోట్ల కమిటీలు ఏర్పాటు చేస్తున్నట్టుగా జనసేన అధిష్టానం ప్రకటించింది. ఆ కమిటీ ఏం పరిశీలించింది, ఏం రిపోర్ట్ ఇచ్చింది, ఏం చర్యలు తీసుకున్నారు అన్న దాని మీద ఇప్పటికీ స్పష్టత లేదు. నెల్లూరులో ఏకంగా కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ కమిటీ కన్వీనర్గా ఉన్న వేములపాటి అజయ్ కుమార్ వివాదంలో ఇరుక్కున్నారు. అజయ్ కుమార్ వ్యవహార శైలి మీద జనసేన పార్టీ కార్యకర్తలే తిరుగుబాటు చేశారు. దాంతో వ్యవహారం చాలా తీవ్ర స్థాయికి చేరాల్సి వచ్చింది. ఇదంతా ఒకవైపు అయితే, రెండోది పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న కాకినాడ జిల్లాలోనే ఇప్పుడు కలహాలు తీవ్రంగా ముదురుతున్నాయి. జనసేన పార్టీ విభేదాలు తారస్థాయికి చేరుతున్నాయి. ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న నాయకుడి మీద సస్పెన్షన్ వేటు వేశారు. ఏడాది క్రితం ప్రభుత్వాసుపత్రి డాక్టర్ మీద దురుసుగా ప్రవర్తించారు అనే కారణంతో అక్కడ వరుపుల తమ్మయ్య బాబుని పక్కన పెట్టేశారు. తర్వాత ఇన్ఛార్జ్ ఎవరు అన్న దాని మీద స్పష్టత లేకపోవడంతో ఇప్పుడు ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గంలో జనసేన పార్టీ మూడు శిబిరాలుగా మారిపోయింది. అక్కడ మూడు ముక్కలాట నడుస్తోంది. దీంతో జనసేన పార్టీని గాడిని పెట్టే నాదుడే లేడా అనే వాదన బలపడుతుంది. సరిగ్గా ఇదే సమయంలో తుని అసెంబ్లీ నియోజకవర్గంలో జనసేన పార్టీ నేతలే రోడ్డెక్కి తమను అవమానిస్తున్నారు అంటూ వాపోయారు. నేరుగా మీడియా సమావేశం పెట్టి అక్కడ Telugudesam పార్టీ మీద తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. Telugudesam పార్టీ తరపున యనమల రామకృష్ణుడు కుమార్తె యనమల దివ్య తుని నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆ నియోజకవర్గంలో జనసేన పార్టీకి ఏమాత్రం గౌరవం దక్కడం లేదు అంటూ జేఎస్పీ కార్యకర్తలు వాపోవాల్సిన పరిస్థితి వచ్చింది. తీరా ఆ జనసేన పార్టీ కార్యకర్తలకి కౌంటర్ Telugudesam పార్టీ ఇస్తుందనుకుంటే జనసేనలోనే రెండో వర్గం తెర మీదకు వచ్చింది. జనసేన పార్టీ నాయకులు కొందరు కావాలనే ఇలాంటి విభేదాలు సృష్టిస్తున్నారు, కూటమిలో కలహాలు పెంచే ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టుగా జనసేన పార్టీ ఎమ్మెల్యే అనుకూల వర్గం సీన్లోకి వచ్చేసింది. దీంతో జనసేన పార్టీలో ఏం జరుగుతోంది అనే చర్చ సాగుతోంది. అనేక చోట్ల జనసేన పార్టీలోని ఒక సెక్షన్ నాయకత్వాన్ని ఆయా నియోజకవర్గాల్లో TDP ఎమ్మెల్యేలు తమ దగ్గరికి చేర్చుకునే ప్రయత్నంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. దాంతో మిగిలిన జనసేన పార్టీ కార్యకర్తలకి అదేమీ రుచించకపోవడం విభేదాలకి ఆస్కారం ఇస్తుంది. అన్ని నియోజకవర్గాల్లో కూడా దాదాపుగా ఎమ్మెల్యే అనుకూల జనసేన, ఎమ్మెల్యే వ్యతిరేక janasena అన్నట్టుగా మారుతుంది. ఇలాంటిది కోనసీమ జిల్లాలో మరింత ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఇలాంటి విభేదాలు పెరుగుతున్నప్పటికీ, కొన్ని చోట్ల రోడ్డెక్కి ఒకరినొకరు దుయ్యబట్టుకునే స్థితి వచ్చేస్తున్నప్పటికీ Janasena పార్టీ అధిష్టానం మాత్రం సకాలంలో ఇలాంటి సమస్యల్ని పరిష్కరించలేకపోతుంది, పరిష్కార మార్గాల్ని అన్వేషించలేకపోతుంది, పరిష్కారం కోసం ప్రయత్నం చేయడానికి కూడా సిద్ధం కాలేకపోతుంది. దాంతో Janasena పార్టీ హద్దులు మీరి విభేదాలతో చెలరేగిపోతున్న పరిస్థితి సుస్పష్టంగా కనిపిస్తుంది. కేవలం పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న కాకినాడ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో, అనేక అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇలాంటి వర్గ పోరు ముదురుతోంది. ఇప్పటికే ఏడాదిన్నర గడిచిన కాలంలోనే ఇన్ని సమస్యలు వస్తుంటే ఆ పార్టీకి రాబోయే ఏడాది కాలంలో ఇంకెన్ని సమస్యలు వస్తాయో అనే ప్రశ్న ఉదయిస్తుంది. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల ముంగిట ఇలాంటి విభేదాలు చాలా తీవ్రతరం కావచ్చు అనే అభిప్రాయం బలపడుతోంది. మరి దీన్ని ఆ పార్టీ అధిష్టానం సకాలంలో సరిచేసుకోలేకపోతే చాలా చిక్కులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా కూటమిలో అదొక పెద్ద చిచ్చు పెట్టే విషయంగా కూడా మారిపోయే ప్రమాదం ఉంటుంది. స్థానిక సంస్థల లాంటి ఎన్నికలకు సిద్ధం కావాల్సిన వేళ కొత్త తలనొప్పుల్ని తీసుకొచ్చే ప్రమాదం కూడా ఎదురుగా కనిపిస్తుంది.